హాయ్ అండి, బెండకాయలు మన పెరట్లోనివే రోజుకి ఒక పావు కిలో అయితే ఇచ్చేస్తున్నాయి. లేతగా భలే ఉన్నాయండి, మృదువుగా. అదే మనం బయట కొంటే అవి నలిగిపోయి నలిగిపోయి మన దగ్గరికి వచ్చేసరికి మెత్తగా అయిపోతాయి, ఓడిపోయినట్టు. ఇలా తాజాగా ఉంటే మనకు కర్రీ టేస్ట్ అనిపిస్తుంది, వండుకోవాలని ఇంట్రెస్ట్ కూడా పెరుగుద్ది. మన చెట్లువే కాబట్టి చక్కగా కట్ చేసి ముక్కలు తరిగి పెట్టుకున్నాను. మిక్సీ జార్లో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు, కొబ్బరి, ఒక ఉల్లిగడ్డ, రెండు టమాటోలు, కొద్దిగా పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకొని కొద్ది గ్రేవీ ఉన్నట్టు మనం వండుకుంటే బాగుంటుంది. ఆ కళాయిలో నిన్న పూరీలు చేశానండి, ఆ ఆయిల్ అయితే తీసాను. కొద్దిగా అదే కళాయిలో పాలమిగడ వేసుకున్నాను. పాలమిగడతో వంటలు చాలా బాగుంటాయండి, టేస్ట్గా, ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. నాకు ఈ మధ్యన పాలమిగడ ఎక్కువగా లేకపోవడం వల్ల నేను చేయట్లేదు. కానీ గానుగ నుంచి తెచ్చుకున్న కొబ్బరి నూనె, నువ్వుల నూనె, అట్లానే మనకి పల్లీలు కానివ్వండి, ఈ నూనె కూడా బాగానే ఉంటుంది. బరువు పెరగకూడదు అనుకుంటే ఇలా పాలమిగడ లేదంటే కొబ్బరి నూనె యూజ్ చేస్తే బరువు అనేది పెరగకుండా బాగానే ఉంటారు. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పసుపు వేసుకొని కాసేపు ఆ నెయ్యి అంతా పైకి వచ్చే వరకు వేపుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లో వేసుకున్న టమాటా పేస్ట్ అంతా కూడా వేసుకొని, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం, కొద్దిగా రాళ్ళుప్పు బాగా కలిపేసి మనం తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. మీకు ఇంకా బెండకాయ పచ్చివాసన ఉంటుందంటే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి తీసేయండి, అప్పుడు పచ్చివాసన అనేది అనిపించదు. బెండకాయ ఎలా ఉన్నా టేస్ట్ బాగుంటుంది. అంతేకాదండి, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి ఎక్కువగా బెండకాయ పెట్టినట్లయితే జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది, ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇలా మూత పెట్టి కాసేపు ఉడికించుకున్న తర్వాత మనకి ఆ నెయ్యి అంతా కూడా పైన ఆయిల్ రూపంలో పైకి వస్తుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. మంచి సువాసన అయితే వస్తుందండి నెయ్యి వాసనతో. నేను ఎక్కువగా ఇలా పాలమిగడతో వండేదాన్ని, కానీ ఈ మధ్యన పాలమిగడ కొద్దిగా ఉంది, దాంతోనే మా మనవరాలు చపాతీల్లోని బ్రెడ్లోని పెట్టుకుని తినేసిన వల్ల ఇక పాలమిగడతో వంటలు అనేది బాగా తగ్గించాను. చాలామంది ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు, పాలమిగడతోనే వండండి, మేము అలా చూసి మీరు ఎట్లా వండితే అట్లా చూసి కూడా మేము చాలా వండుకొని తిన్న వల్ల వెయిట్ లాస్ అయ్యాము, బాగుంది, ఆరోగ్యానికి కూడా టేస్ట్ కూడా బాగుందని అడుగుతున్నారు. అప్పుడప్పుడు చేస్తానండి, టేస్ట్ చాలా బాగుంటుంది.